శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ స్మృతః గోత్రవోస్య గోత్రభవాయ పునఃశల గోత్రభోస్య యజమానామేస్య భవాని కిరణ్ సిద్డంశెట్టి నామేస్య యశోదా సిద్డంశెట్టి నామేస్య భవాని కిరణ్ నామేస్య శిరీష నామేస్య వియోనా నామేస్య యష్నా నామేస్య సాయి కిరణ్ నామేస్య మోనా నామేస్య రిధి నామేస్య సహ కుటుంబ బాంధవానాం సకల క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ భయ యువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలిత ఫలసిద్ధస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాదిద్రస్తోద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధేషు సంహితః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు భవాని కిరణ్ సిద్డంశెట్టి గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు యశోద సిద్డంశెట్టి గారు, భవాని కిరణ్ గారు, శిరీష గారు, వియోనా గారు, యష్నా గారు, సాయి కిరణ్ గారు, మోనా గారు, రిధి గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళ వినట్టుండాలని కోరుకుంటూ భవాని కిరణ్ సిద్డంశెట్టి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ తరపుని నూట యాభై మంది అనాథలకు అభ- అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వై- వైభవంగా జరుపుతున్నాము. అన్నదా సుఖీ భవ, అన్నదా సుఖీ భవ, అన్నదా సుఖీ భవ. ధన్యవాదాలు.